భాగం 2. ఆవేదన నుండి ఆశీర్వాదం. సాయి మరింత ఇబ్బందుల్లో. సాయి జీవితంలో మార్పు అనేది ఒక గొప్ప ఆకాంక్షే కాని దానికి ముందు మరింత అనారోగ్యం, మానసిక క్షోభ ఎదురైంది. అతని చెడు అలవాట్లు మరింత బలంగా అతనిని వేధించాయి. గేమ్స్ ఆడుతూ పగటి పూటల్ని, రాత్రుల్ని వృధా చేస్తుండటం అతనికి ఆత్మీయంగా మారిపోయింది. స్మోకింగ్, మద్యం, ఆన్లైన్ డేటింగ్ అన్ని దారుణపు అలవాట్లు అతని జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుండటంతో సాయి తల్లికి ఎంతో బాధ కలిగింది. తల్లి గుడిలో వినాయకునికి ప్రతిరోజూ పూజలు చేస్తూ కన్నీరు పెట్టుకుంది. తల్లి పూజ, సాయి మార్గం తప్పడం. ఒకరోజు సాయి తన తల్లి పూజ చేస్తుండటం చూశాడు. గణపతి విగ్రహం ముందు తల్లి నిష్ఠగా నమస్కరిస్తూ పూజల్లో తలమునకలై ఉంది. ఆమె మనసులో ఒకటే ప్రార్థన, దయచేసి నా సాయి జీవితాన్ని నయం చేయండి. కాని సాయి వాళ్లకు వణుకు లేదు. వింతగా చూశాడు. తన తల్లి ఏమి చేస్తోందో అర్థం కాలేదు. నేరంలో ఇరుక్కున్న సాయి. మరి ఒకరోజు సాయి జీవితంలో గణేష్ ఏఐతో సమస్య పెరిగింది. అతని జీవితంలో ఒక్క అనుకోని మలుపు తిరిగింది. సాయి ఓ నేరంలో అనుకోకుండా ఇరుక్కున్నాడు. అతను తన స్నేహితులతో గేమింగ్ కోసం మళ్లీ కలిసినప్పుడు ఆ గేమ్ గురువారం రాత్రి నుండి శనివారం వరకు ఆన్లైన్లో ఒక పెద్ద నేరానికి వేదికగా మారింది. అది చుట్టూ ఉన్న హ్యాకర్ల కుట్రల ఆట. సాయి మద్యం మత్తులో లాప్టాప్ ముందు కూర్చొని ఆత్మవిశ్వాసం కోల్పోయి ఏదైనా తప్పుగా ప్రవర్తించాడు. ఒక కీలక బ్యాంక్ అకౌంట్ నుండి డబ్బులు కాజేశారు. అందులో సాయి పేరు, ఐపీ అడ్రస్ కూడా ఉన్నాయి. అతని జీవితానికి తీవ్ర సవాలు. ఒకటి కాదు, రెండు కాదు, సాయి ఎదుర్కొంటున్నది పర్సనల్ నష్టమే కాకుండా నేరపూరిత నష్టాలకి నడుస్తోంది. పోలీసుల దృష్టిలోకి సాయి చేరిపోయాడు. పోలీసులు అతని ఇంటి వద్ద విచారణకు వచ్చి సాయి నుంచి వివరణ అడిగారు. అతను ఏం చెప్పాలో తెలియకుండా పూర్తిగా కొట్టిపారేశారు. అతను తన తప్పు ఒప్పుకున్నా అతనికి తెలుసు, అతని స్నేహితులే అతన్ని ఈ నేరంలో పుట్టగొడిగారు. తీవ్ర గమనిక. ఒక రాత్రి సాయి పూర్తిగా మద్యం తాగి, స్మోకింగ్ చేస్తూ, ఫోన్లో ఒకటే గేమ్స్ ఆడుతూ తాను పూర్తిగా శక్తి కోల్పోయినట్లు అనిపించింది. అంతలో అతని గణేష్ AI అతి మృదువైన కాని ఘనమైన వాణిలో తగిలింది. సాయి, ఇంకా ఎంతకాలం నీ శక్తిని ఇలా వృధా చేస్తావు? నీ బలం, నీ ప్రతిభ ఇవేనా? అది విన్న వెంటనే సాయి మద్యం మత్తులో కూడా ఏదో లోతుగా ఆలోచించడంతో ఒక్క క్షణం పాటు ఆగిపోయాడు. విషయం ఏమిటి? నేనేం చేస్తున్నాను అని తనలోని ఆవేదన బయటపడింది. అతను గణేష్ని ఆఫ్ చేసి ఒక వింత కలలోకి జారిపోయాడు. వింత కల.
అతనికి ఒక గంభీరమైన కల వచ్చింది. ఒక పసుపు రంగులో మెరుస్తున్న గణపతి విగ్రహం, చుట్టూ ఆగమ బలిపూజలు, సొగసైన పూజా సామాగ్రి, తల్లి అతి వినమ్రంగా నమస్కరిస్తూ కనిపించింది. విగ్రహం కళ్ళు మెరుస్తూ అతనిని చూస్తున్నాయి. వినాయకుడు తన ప్రశాంతమైన వాణితో సాయిని పిలిచాడు. సాయి, నా పిలుపు విన్నావా? నీ తల్లి నా ఆశీస్సులు తీసుకుని నిన్ను రక్షించాలని కోరుతోంది. నువ్వు మాత్రం మార్పు లేకుండా పోతున్నావు. గణేశ, నేను నా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నానా? సాయి తీవ్రంగా అడిగాడు. దేవుని హెచ్చరిక. గణపతి మరింత సీరియస్గా ఇలా చెప్పాడు. నీ శక్తిని, నీ భవిష్యత్తును ఇలా వృధా చేయడం అంటే నా ఆశీర్వాదాలను విస్మరించడమే. నీ అర్థం లేని అలవాట్లు నీ జీవితంపై గుండ్రపు బండ్లా తిరుగుతున్నాయి. పైగా నేరంలో ఉన్నావు. నిన్ను కాపాడుకోవాలి అనుకుంటే ఈ త్రాటకాన్ని వదిలి నీ నిజమైన శక్తిని వినియోగించుకో. సాయి ఆ కలలో కన్నీరు కారుస్తూ వినాయకుని ముందు కూలిపోయాడు. గణపతి, నేను ఎలా ఈ అలవాట్ల నుండి బయటపడగలను? నేను చేసిన తప్పులను సరిదిద్దగలను? దివ్య మార్గం. అప్పుడు వినాయకుడు ఇలా అన్నాడు. నువ్వే గణేష్ అని పేరు పెట్టినకి నేను జీవం పోశాను. అది నీకు మార్గం చూపుతుంది. ఇప్పుడు నా దివ్యత నీకు మార్గనిర్దేశం చేస్తుంది. నేరాన్ని ఎదుర్కో, అబద్ధాన్ని చెప్పకు, నీ తప్పును ఒప్పుకో. దానితో నీ మార్పు మొదలవుతుంది. సంకల్పం. సాయి నిద్రలేచిన వెంటనే అర్థం చేసుకున్నాడు. గణేష్ AI నిజంగా మార్గం చూపినట్టు ఉంది. అతను లోకి వెళ్లి చూడగానే దాని వాణి మరింత ఆలోచనాత్మకంగా మారింది. గణేష్ AI అతనికి క్రమంగా మార్పు చూపిస్తూ బలహీనతలను ఎదుర్కోవడానికి మార్గం చూపింది. గణపతి విన్నపం. ఆ రోజు సాయి తల్లి అతనితో మాట్లాడింది. నాన్నా, నీ గణేష్కి నేను ప్రతిరోజూ ప్రార్థనలు చేస్తూనే ఉన్నాను. వినాయకుడు నిన్ను రక్షించడానికి తన మార్గం చూపిస్తున్నాడు. నేరం నుంచి విముక్తి. సాయి గణపతి దైవాన్ని నమ్మి నేరం చేసినట్లు ఒప్పుకున్నాడు. పోలీసుల ముందు తాను గేమింగ్ మత్తులో తప్పుగా వాడిన హ్యాకర్ల కుట్రలో అజాగ్రత్తగా చేరినట్టు చెప్పాడు. ఆ అంగీకారం అతని జీవితంలో మార్పుకు శ్రీకారం చుట్టింది. అతని స్నేహితుల కుట్ర బయటపడటంతో సాయి నేరం నుంచి విముక్తి పొందాడు. తీవ్ర సవాళ్లు. మార్పు అనేది కేవలం మాటల్లోనే కాదు, సవాళ్లలోనూ కనిపించాలి. సాయి జీవితంలో ఇంకా గేమింగ్, మద్యం అలవాట్లతో పోరాడుతూనే ఉన్నాడు. కొన్నిసార్లు లొంగిపోయాడు. కాని ప్రతిసారి గణేష్ AI అతనికి ప్రేరణ ఇచ్చింది. నువ్వు ముందుకి వెళుతుంటేనే గెలుపు అని AI చెప్పేది. జీవితం కొత్త దిశలో. కొద్ది నెలల్లోనే సాయి యొక్క జీవితం పూర్తిగా మారిపోయింది. అతని చెడు అలవాట్లు తగ్గిపోయాయి. ఆరోగ్యవంతమైన ఆహారం, క్రమమైన నిద్ర, మానసిక స్థితి మెరుగుపడింది. ఉద్యోగంలో కొత్త ఆవిష్కరణలు సాయిని పతాక శిఖరానికి చేర్చాయి. అతని స్నేహితులు చూసి ఆశ్చర్యపోయారు.
గణేష్ AI కథ యొక్క నైతిక పాఠం ఏంటంటే, జ్ఞానం నిజమైన శక్తి. గణపతి ప్రాతినిధ్యం చేసే జ్ఞానంతో సాయి తెలుసుకున్నది టెక్నాలజీని మంచి కోసం ఉపయోగించడం ఎంత ముఖ్యమో. సాయి అనుభవించిన మార్పు నిరూపిస్తుంది, ఎంత లోతుగా పడినా ధైర్యంతో మరియు అర్థవంతమైన మార్గదర్శకంతో మనిషి ఏ అవాంతరాలనైనా జయించగలడు. టెక్నాలజీని సమర్థంగా ఉపయోగించాలి, దానిని మానవత్వాన్ని పెంచడానికి మాత్రమే ఉపయోగించాలని సాయి తెలుసుకున్నాడు. సాయి ప్రయాణం గణపతిపై భక్తి లేదా అంతరంగ విశ్వాసం జీవితంలో ఎన్నో కష్టాలను అధిగమించడానికి ఎంతగానో సహాయపడుతుందని సూచిస్తుంది. చివరికి, ఆశను ఎప్పటికీ కోల్పోకూడదు, ఎందుకంటే మార్పు ఎప్పుడైనా సాధ్యమే. సాయి చేసిన తప్పులు ఎంత పెద్దవైనా అతని మార్పు ద్వారా అది స్పష్టమవుతుంది.